బీకేపీఎల్డీ న్యూస్ కి స్వాగతం ఎపెక్స్ స్కూల్లో మెడిక్యూర్ హాస్పిటల్స్ వారి సహకారంతో అంగరంగ వైభవంగా మండాది శ్రీనివాసరెడ్డి మెగా ఉచిత వైద్య శిబిరం ప్రకాశం జిల్లా ఒంగోలులోని స్థానిక సుజాత నగర్ లోని ఎపెక్స్ హై స్కూల్లో ఫౌండర్ చైర్మన్ మండాది శ్రీనివాసరెడ్డి జయంతిని పురస్కరించుకుని మెడిక్యూర్ హాస్పిటల్స్ వారి సహకారంతో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ఏపెక్స్ పాఠశాల కరస్పాండెంట్ కె శివకోటిరెడ్డి అధ్యక్షత జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కె శ్రీనాథ్ ఎముకల మరియు కీళ్ల వైద్య నిపుణులు కె శ్రీధర్ బాబు గుండె సంబంధిత వైద్య నిపుణులు కె జోష్న గైనకాలజిస్ట్ కే రావలి గైనకాలజిస్ట్ డాక్టర్ ఎం సుష్మిత చిన్నపిల్లల వైద్య నిపుణురాలు డాక్టర్ సిహెచ్ నరేంద్ర వర్మ ఆప్తమాలజిస్ట్ డాక్టర్ కె నాగూర్ బాబు ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ పి స్టీఫెన్ కిషోర్ బాబు జనరల్ మెడిసిన్ డాక్టర్ ప్రత్యూష హోమియోపతి వైద్య నిపుణురాలు రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు అనంతరం సుమారుగా నాలుగు వందల మందికి పైగా తల్లిదండ్రులు వైద్య పరీక్షల్లో పాల్గొని ఉచితంగా మందులను తీసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి కీర్తి శేషులు మండాది శ్రీనివాసరెడ్డి సతీమణి శ్రీదేవి డాక్టర్ శ్రీనాథ్ డాక్టర్ జోష్న పాఠశాల కరస్పాండెంట్ కె రెడ్డి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు ఈ వైద్య శిబిరంలో బీపీ షుగర్ ఈసీజీ కార్డియాలజీ గైనిక్ సమస్యలకు సేవలు అందించారు మరియు స్వర్ణ నయనాలయం వారి సౌజన్యంతో కంటి పరీక్షలు కూడా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు విరివిగా పాల్గొన్నారు Gracias. Right. जर्नी हू स्टेड इन टू थी थ्री थाउजेंड स्टूडेंट हेव टू बी स्टडीड मोस्ट ऑफ द स्टूडेंट నమస్తే మా మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి గారు విదేశేషు ధనం విద్య వ్యసనేషు ధనం మతి పరలోకే ధనం ధర్మ శీలం సర్వత్ర వైదనం విద్య గొప్పతనం విదేశాల ఎందు సంపద ఇస్తుంది వ్యసనేషు మతి కష్ట సమయమునందు అన్ని సంపదలు అన్ని సుఖాలు సర్వం కూడా విద్య వల్లనే వస్తాయి అసలు మేము మేము ఫస్ట్ రోజు వచ్చి మేడం వాళ్ళకి కనిపించాం అంతే వాళ్ళు కొద్దిగా బిజీగా ఉన్నారు సార్ మేడం వాళ్ళు ఇంకా పైకి వెళ్ళి మేము చూస్తూ ఉన్నాం మొత్తం ఫ్లోర్లు చూసాం అంత అద్భుతంగా తీర్చిదిద్దారు నాన్న నాకు తెలిసి అంటే ఈ మధ్య కాలంలో చూసిన హాస్పిటల్స్లో అదే ఒక గొప్ప అనుభూతి కలిపి కలిగించింది మాకైతే మేము ఆ రోజే అనుకున్నాం అలాగే మా పెద్ద ఆయన ఆంజనేయులు గారని హర్షినీ కాలేజ్ డీన్ గారు కూడా వచ్చారు మాతో పాటు అందరం కలిసి తిరిగాం అలాగే మరొక ముఖ్యమైనటువంటి వ్యక్తి మీ జీవితంలో ముఖ్యమైనటువంటి అంశము మేధమడి చూస్తున్న ఒకేసారి స్త్రీల వైద్యుల పిల్లలు వీళ్ళిద్దరు మరి ఇప్పుడే ఓపెన్ చేశారు మరి మెగా ఎంఎస్ రెడ్డి మెగా ఉచిత బాధ మీరెంత ఆనందపడితే సైన్స్ తీసుకొని అంత ఆనందిస్తా ఉంటాడు ఆల్రెడీ కిందకి దిగుంటారు ఇప్పుడే ఏం చేస్తున్నారు చూడడానికి ఓకే థ్యాంక్ యూ అలాగే ఇప్పుడే చెప్పారు కదా మన అపెక్ స్కూల్ కి ఆప్తుడు మిత్రుడు శ్రేయాభిలాషి అన్ని అని చెప్పేసి సో ఆర్కిడ్స్ హై స్కూల్ కరెస్పాండెంట్ అజయ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం

ఎంఎస్ రెడ్డి మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు ఘనంగా ఎపెక్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది ఈ వైద్య శిబిరం ఎపెక్స్ హై స్కూల్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఫౌండర్ చైర్మన్ కీర్తి చేసులు శ్రీ మండాలి శ్రీనివాసరెడ్డి గారి జయంతి ఐదవ తారీఖున ఉంది సో ఆయన గుర్తుగా గుర్తింపుగా ఈ మెగా వైద్య శిబిరాన్ని అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఇక్కడికి మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ చైర్మన్ శ్రీ డాక్టర్ శ్రీనాథ్ గారు ఆర్దో అలాగే శ్రీ డాక్టర్ శ్రీధర్బాబు గారు కార్డియో అలాగే శ్రీ డాక్టర్ రౌలీ మేడం గారు గైనకాలజీ అలాగే మరో డాక్టర్ శ్రీ జ్యోత్న మేడం గారు గైనకాలజీ అదేవిధంగా పిల్లల వైద్య నిపుణులు అయినటువంటి సుస్మిత మేడం గారు అలాగే ఆప్తమాలజీ మానస మేడం గారు అలాగే ఇంకా ఫిజియోథెరపీ ఇలా అలాగే ప్రత్యుష మేడం హోమియోపతి డాక్టర్స్ అందరూ కూడా మెగా వైద్య శిబిరానికి విచ్చేసి అలాగే ఈరోజు విరివిగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అలాగే మిత్రులు శ్రేయాభిలాషులు అందరూ కూడా ఎక్కువ మంది ఈ మెగా వైద్య శిబిరాన్ని వినియోగించుకొని జయప్రదం చేయడానికి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు సుమారు ఐదు వందల పైన పేరెంట్స్ రావడం జరిగింది ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవడానికి అదేవిధంగా ఈ మల్టీ మన మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రీసెంట్గా డాక్టర్స్ శ్రీనాథ్ గారు అలాగే శ్రీధర్ బాబు గారు ఆధ్వర్యంలో రామ్నగర్ నాలుగవ లైన్లో హాస్పిటల్ని ఓపెన్ చేయడం జరిగింది సో హాస్పిటల్ని మేము రీసెంట్గా విజిట్ చేశాం చాలా అద్భుతంగా హాస్పిటల్ని కన్స్ట్రక్ట్ చేయించారు అన్ని రకాల సౌకర్యాలు పేషెంట్స్కి అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా వీళ్ళిద్దరు కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అనే కార్యక్రమంతో అంటే ఆ నినాదంతో ముందుకు వెళ్తున్నారు పేషెంట్స్ని నాకు తెలిసి అంటే నేను శ్రీనాథ్ గారిని విజిట్ చేసినప్పుడు నేను కూడా ఆయన పేషెంట్ని సో నాకు సర్జరీ చేశారు ఏసీఎల్ టీయర్ కట్ అయితే సో చాలా అద్భుతంగా నైంటీ పర్సెంట్ అతని ట్రీట్మెంట్తోటి అతని మాటలు అంటే ముఖ్యంగా డాక్టర్స్కి ఉండాల్సిన లక్ష్యం లక్షణం ఏంటంటే పేషెంట్ని సగం భయం భయం భయంతో ఉంటారు అలాంటి భయాన్ని నాకు హండ్రెడ్ పర్సెంట్ భయాన్ని ఆయన మాటలతోటి ఆయన చెప్పిన ధైర్యం అనేది నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను నిజంగా అంటే డాక్టర్స్ దైవంతో సమానం అంటారు ఈ ఇలాంటి డాక్టర్స్ని చూస్తే ఆ పదం నిజమని నాకు అనిపించింది సో అలాంటి మెడిక్యూర్ మల్టీ సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ బాగా అభివృద్ధి చెంది రాష్ట్ర స్థాయిలోనే ప్రత్యేక గుర్తింపు పొందాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను అదేవిధంగా వారికి మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజ్మెంట్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ లాడు శ్రీనివాసరెడ్డి గారి జయంతి సందర్భంగా అపెక్ స్కూల్ అప్ స్కూల్ నందు ఈ మెడిక్యూర్ హాస్ మెడిక్యూర్ హాస్పిటల్ అండ్ రవి తల్లిపిల్ల హాస్పిటల్ అండ్ సర్వా హాస్పిటల్ ముగ్గురు సంయుక్తంగా ఒక మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది ఈ స్కూల్లో ఈ మెగా వైద్య శిబిరాన్ని కండక్ట్ చేయడానికి అవకాశం వచ్చినందుకు ఈ అపెక్ స్కూల్ కరస్పాండెంట్ గారైన శివకు రెడ్డి గారికి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఈ ఎఫ్ఎక్స్ స్కూల్ యొక్క పిల్లల యొక్క క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ నిజంగా సార్ మీకు అప్లిసింది సరే మా కాడవేజ్ సార్ టెస్ట్ చేసినప్పుడు సిపిఆర్ అనే పదం కూడా మాకు తెలియదు అలాంటిది మీ పిల్లలకి ఇప్పటి నుంచి అనేది తెలుసు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చాలా బాగుందండి ఈ స్కూల్ స్టార్ట్ చేయడము చాలా చిన్న స్కూల్గా స్టార్ట్ చేసి మూడు బ్రాంచ్లు అంటే ఇప్పుడు ఇస్లాంపేట ఇక్కడ శిమకుర్తి ఒంగోలు నగర్లో మూడు బ్రాంచ్లు సుజాత నగర్లో మూడు బ్రాంచులు పెట్టి స్థాయికి ఎదిగేరు ఇంకా ముందు ముందు కూడా మీరు ఇంకా మంచి పొజిషన్ మంచి పొజిషన్ చేరుకోవాలని మనస్ఫూర్తిగా శ్రీనివాస రెడ్డి మెడిక్యూర్ మల్టీ హాస్పిటల్ మరియు ఎఫెక్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఇద్దరి ఆధ్వర్యంలో సంయుక్త ఆధ్వర్యంలో ఇవాళ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది ఈ క్యాంప్కి రెడ్డి గారు మమ్మల్ని ఆహ్వానించడం మమ్మల్ని దీనిలో ఒక భాగం చేసినందుకు ధన్యవాదాలండి ఇంకొకటి మెడికల్ క్యాంపు సందర్భంగా ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరికీ మన మెడిక్యూర్ హాస్పిటల్ తరఫున ప్రీ ఓపి ఇంకా వేరే ఇన్వెస్టిగేషన్స్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నట్టుగా మన డైరెక్టర్స్ అనౌన్స్ చేశారండి ఈ సందర్భంగా అందువల్ల ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నారు జన్ జనవరి మూడో తారీఖు ఈ ఎపెక్స్ స్కూల్లో ఈ శ్రీనివాస్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మెడికల్ హాస్పిటల్ వాళ్ళు ఎపెక్స్ స్కూల్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ క్యాంప్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి హెల్త్ క్యాంప్లు అనేవి చాలా అవసరం హెల్త్ అవేర్నెస్ కోసం ఎస్పెషలీ ఇలా స్కూల్స్లో కండక్ట్ చేయడం వల్ల ఇప్పుడు పిల్లలు ఆరోగ్యంగా ఉండే పిల్లలే రేపు ఆరోగ్యంగా ఉండే ఐడల్స్ అవుతారు కాబట్టి ఇలాంటి స్కూల్స్లో కండక్ట్ చేయడం అండ్ దీనిలో పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం ఇంకా మెడిక్యూర్ హాస్పిటల్స్ వాళ్ళు ఫ్రీ ఓపీ కండక్ట్ చేయడం ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళకు కూడా నెక్స్ట్ ఫ్రీ ఓపీ చూడడం ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం ఇవన్నీ చాలా మంచి విషయం సో ఇది అందరూ బాగా యూటిలైజ్ చేసుకోవాలనుకుంటున్నారు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎపెక్స్ స్కూల్ వాళ్ళకి మెడిక్యూర్ హాస్పిటల్ వాళ్ళకి నమస్కారం క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నటువంటి అపెక్స్ స్కూల్ యాజమాన్యానికి ఎంఎస్ఆర్ సార్ జయంతి సందర్భంగా మెడిక్యూర్ హాస్పిటల్ మరియు అపెక్స్ స్కూల్ మెగా హెల్త్ క్యాంప్ ఈరోజు నిర్వహించడం అనేది మా మెడిక్యూర్ హాస్పిటల్ నుంచి ఫస్ట్ హెల్త్ అవేర్నెస్ క్యాంప్ ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది అది అపెక్స్ స్కూల్తో స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది నేటి స్టూడెంట్స్ నీ యొక్క బాధ్యత యుద్ధంగా మంచి పౌరులుగా తీర్చి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి తీర్చిదిద్దు తీ తీస్తున్న అపెక్ స్కూల్ యాజమానానికి కంగ్రాచులేషన్స్ చెప్తూ అండ్ ఈ మెగా ఉచిత క్యాంప్ అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతుంది స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అందరూ హెల్త్ హెల్త్ అందరి సభ్యుకోవాలి ఇక్కడ మన మెడికల్ హాస్పిటల్లో కార్డియాలజీ డిపార్ట్మెంట్లో సర్వీసెస్ ఆరోజు బ్యాంక్స్ అవి తర్వాత పేస్ మేకర్ ఎందులో ఇచ్చాయి అతను పిల్లలు ఎక్కువ పుట్టకతో వచ్చిన సమస్యలు అంటే రంధ్రాలు అట్లా అంటారు ఏఎస్టీ విఎస్టీ అలా ప్రాబ్లమ్స్ అట్లా ఉండవు ఉన్న వాటికి కూడా ట్రీట్మెంట్ అనేది మనం ఇక్కడ స్టార్ట్ చేస్తుంటాం అదేవిధంగా ఆర్థోమేటిక్స్ సర్జరీస్ నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ మిగతా ఆర్థోమేటిక్స్ ట్రామా సెంటర్ సో దైనిక్ రిలేటెడ్ క్రీబెక్టమిస్ కానీ నార్మల్ డెలివరీస్ సిజేరింగ్ ఆపరేషన్స్ రిస్టెక్టమిస్ ఇంకా బైనిక్ రిలేటెడ్ ఆడవాళ్ళకి సంబంధించిన రెగ్యులర్ ప్రా పీరియడ్స్ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఏదన్నా కూడా మనము హై క్వాలిటీ ట్రీట్మెంట్ అందిస్తున్నాము సో దీని అందరూ పేరెంట్స్ తర్వాత వాళ్ళకి రిలేటివ్స్ వాళ్ళకి అవేర్నెస్గా క్రియేట్ చేయాలంటే మనము హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము